నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు automatic XL6 automatic 7 seater vehicle. Vehicle వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. వెహికల్ వచ్చేసి మీకు లోన్ కూడా వచ్చేసి మంచిగానే లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి కేవలం 52,000 తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. Alpha variant full top end vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి దీనికి అన్ని టోటల్గా నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయండి. మొన్న అంటే ఆ టైర్లు పోతే ఇంకో నాలుగు కూడా సిల్ టైర్లు మొన్ననే వేసారండి. వెహికల్ వచ్చేసి కేవలం 52,000 తిరిగింది. ఒక్కసారి మీకు వెహికల్ చూపించిన తర్వాత మీకు దీని గురించి ఫుల్ క్లారిటీగా చెప్తాను. చూసుకోవచ్చు. దీనికి అలాయ్ వీల్స్, ఫోక్స్లామ్ వచ్చేసి రైట్ సైడు అన్ని సిల్ టైర్లే చూసుకోవచ్చు. అలాయ్ వీలు వెనకాల చూసుకోవచ్చు. XL6 చూసుకోవచ్చు. అన్నీ ఒరిజినల్ ఉన్నది. షోరూమ్ ట్రాక్ ఉన్నది మీకు. ఏసీ చూసుకోవచ్చు. సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫ్లైట్లో పోయిన ఫీలింగ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. పెట్రోల్ వెహికల్, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. డాష్ బోర్డ్ కూడా చాలా బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. సీట్లు కూడా చాలా కొత్తగా అంటే కొత్తగా ఉన్నాయి, చూసుకోవచ్చు. కవర్లు కూడా పోలేదు, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా చూసిరా, షోరూమ్ నుంచి వచ్చిన కవర్లు కూడా అట్నే ఉన్నాయి. డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ చూసుకోవచ్చు. వెనకాల సీటు 7 సీటర్ వెహికల్ అండి ఇది. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. టాప్ కూడా చూసుకోవచ్చు.
వెనకాల డోర్ కూడా చూసుకోండి. ఇది సెంటర్ లాక్ అండి. ఇది టాప్ మోడల్ బండ్లకు ఇస్తారు. ఇది వస్తే లాక్ అయిపోతుంది, మళ్ళీ ఇది వస్తే అన్లాక్ అయిపోతుంది. Power windows, mirror adjustment, auto folder, mirror auto folder చూసుకోవచ్చు. మీకు రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రివర్స్ గేర్ వేసిన ఇప్పుడు ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. ఏసీ కూడా బ్రహ్మాండంగా ఉన్న డెష్ బోర్డ్ కూడా, driver air bag, audio control చూసుకోవచ్చు. Reset, Bluetooth connecting, push start button చూసుకోవచ్చు. ఆటోమేటిక్ చూసుకోవచ్చు. ఆటోమేటిక్ ఇప్పుడు ఏది న్యూట్రల్ ఉన్నది. మీకు ఏసీ కూడా చాలా అంటే చాలా చిల్డ్గా వస్తుందండి, చూసుకోవచ్చు. సీట్లు చూసుకోవచ్చు, కొత్త సీట్లు, కవర్లు కూడా పోలేదు, చూసుకోవచ్చు. రీడింగ్ ఒకసారి చూసుకొని 52,600, 52,604. మీకు బండి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. XL6 అంటే ఆటోమేటిక్, మళ్ళీ అందులో ఆటోమేటిక్ 18 లక్షలు ఉన్నది వెహికల్ వచ్చేసి కొత్తది. డెష్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా, ఫుల్ టాప్ అండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ అనేది. దసరా బంపర్ ఆఫర్తో ఇస్తాను. దసరాకు చాలామంది బండ్లు కొనాలనుకుంటారు కాబట్టి ఇది మాత్రం సూపర్ అంటే సూపర్లో. మీరు వచ్చి చెక్ చేసుకోరి, మేము చెప్పినట్టు ఉంటేనే తీసుకోరి. వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది, కేవలం 52,000 తిరిగింది. అల్ఫా వేరియంట్ అండి. ఇది ఆటోమేటిక్ గేరు. ఆటోమేటిక్ అంటే మీరు స్కూటీ నడిపినట్టే ఉంటుంది, ఏం లేదు, ఓన్లీ బ్రేకు ఎక్సిలేటర్ ఉంటుందండి. ఆటోమేటిక్ గేరు. చాలామంది ఆటోమేటిక్ ఆటోమేటిక్ అడుగుతారని చెప్పని ఈ వెహికల్ తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదు. మీకు దీని మీద లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా చేస్తామండి. 7 సీటర్ వెహికల్, పెట్రోల్ వెహికల్ వచ్చేసి XL6. ఈ వెహికల్ వచ్చేసి full top end alpha variant అండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి. కింద వెనక బంపరు, ముందు బంపరు, టోటల్ అన్ని ఫుల్ టాప్ అండ్. దీనికి వచ్చేసి alloy wheels, push start button, automatic gear, full top end vehicle అండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. వెహికల్ చెక్ చేసుకున్నాక మాత్రం కొద్దిగానైతే బార్గెన్ ఉందండి. కేవలం దీని రేట్ వచ్చేసి 11,80,000 రూపాయలు చెప్తున్నామండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉందండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. ఈ వెహికల్ షోరూమ్ రేట్ వచ్చేసి 18 లక్షలు ఉన్నదండి. మీరు చూసుకోవచ్చు, 18 లక్షలు ఉన్నది అల్ఫా వేరియంట్. మీరు చెక్ చేసుకోవచ్చు ఆన్ రోడ్డు. మీరు ఒకసారి వెహికల్ చూసిన తర్వాత మీరు వదిలిపెట్టరు, అంత మంచిగా ఉన్నదండి. 7 సీటర్ వెహికల్ మీకు వచ్చేసి ఇది మనోజ్ కార్స్లో ఉందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా Kazipet, Kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్లు ఉంటుంది. చూసుకోవచ్చు స్మార్ట్కి. మీకు Kazipet రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు. ఇది కాకుండా MANOJ CARS Kazipet అని చెప్పని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి. మీకు అనుకున్న రేటుకి అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోండి. మా దగ్గర చూసుకోవచ్చు, ఒక్క వెహికల్ కాదండి, మా దగ్గర ఒక 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయి. ఇంకా బయట కూడా ఉన్నాయండి 4-5 వెహికల్. కొత్త స్టాక్ కూడా వచ్చేది ఉన్నది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మీకు ఇలాంటి వీడియోస్ చాలా అంటే చాలా రావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకుంటే మా వచ్చే వీడియోలన్నీ మీకు అప్డేట్ అవుతాయండి. మీకు ఎందుకంటే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకుంటాను, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెడతలేరు. అందుకని చెప్పని నోటిఫికేషన్ రావండి. మేము వీడియో పెడితే పోయిన తర్వాత అయ్యో బండి పోయిందా అని చెప్పని అడుగుతానండి. అందుకని చెప్పని మీరు ఆల్ బెల్ బటన్ మాత్రం.